హైదరాబాద్ లో కుమారి ఆంటీ అని చెప్పేసి ఒక మెస్ ఒకటి ఫేమస్ అయింది. అయితే అది అక్కడ తెలంగాణ ట్రాఫిక్ బాగా ఇబ్బందిగా ఉందని అక్కడ పోలీసులు ఏదో కొంచెం అంతకు ముందు రెండు రోజుల ముందు ఆమె నాకు జగన్ ఇల్లు ఒకటే వచ్చింది, ఆర్థికంగా ఏమీ లేదని చెప్పింది, ఇంటర్వ్యూ ఒకటి ఇచ్చారు. కానీ ఆ రెండు రోజుల తర్వాత అది ట్రాఫిక్ ఏదో ఇబ్బందిగా ఉందని చెప్పేసి అక్కడ వాళ్ళు పోలీసు వాళ్ళు, ఎందుకంటే పెద్ద ఎత్తున క్రౌడ్ రావటం ఒకటేనో యూట్యూబ్ ఛానల్స్ కి ఇంకేం లేదు, హైదరాబాద్ లో యూట్యూబ్ ఛానల్స్ కి ఒక స్టఫ్ దొరికిందంటే ఇంకా దాన్ని దాన్ని హైలైట్ చేయడం వాళ్ళు మొదలు పెట్టుకుంటారు. అది కొంత ఇష్యూ అయినప్పుడు వీళ్ళు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆమె షాపుని ఖాళీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి రేవంత్ రెడ్డి, అసలు వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి.
అవును.
లక్ష్మణ్ రావు అని చెప్పి ఒక కర్నూలు జిల్లాలో మామూలుగా మనం ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక న్యూట్రల్ గా ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ఆ ఒక రాజకీయ నాయకుడు పాదయాత్ర చేస్తున్నారంటే ఎవరికైనా కుతూహలంగా ఉంటది. అది పార్టీతో సంబంధం లేదు, ఓటు వేసినా వేయకపోయినా ఆయన చూడాలనేటువంటి కుతూహలం ఉంటుంది ఎవరికైనా కానీ.
అవును.
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు అందరూ ఓట్లు వేసిన వాళ్ళే కదా, ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఆయన చూద్దామని చెప్పి వచ్చిన వాళ్ళు ఉంటారు. అలా లోకేష్ గారికి హారతి ఇచ్చారని చెప్పి నలభై రెండేళ్లుగా వాళ్ళు పాపం అక్కడ కూరగాయల కొట్టు నిర్వహించుకుంటుంటే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఖాళీ కూల్చేసేసారు.
అవును.
కనీసం ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా కూల్చేశారు. కానీ వీళ్ళు వీళ్ళు మాత్రం చంద్రబాబు నాయుడు ఫోన్ చేస్తే రేవంత్ రెడ్డి గారు ఖాళీ చేయించారు అని చెప్పేసి చెప్పడం, సరే దాన్ని సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అక్కడ షాప్ తొలగించొద్దని చెప్పి అలాగే ఆమె నేను వచ్చి కలుస్తాను. మొత్తం మీద చూస్తే ఇది ఇందులో మాత్రం రేవంత్ రెడ్డి గారు అంటే కష్టపడి వచ్చారు, ఆయన పాదయాత్ర కష్టపడి ఆయన చేశారు కాబట్టి ఆ విలువ తెలుసు, ప్రజల యొక్క వాల్యూ తెలుసు.
అవును.
అక్కడ ఏదో ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది కాబట్టి అక్కడ పోలీసులు చేసి ఉంటారు, చేయరు చిన్న విషయం చిన్న విషయంని వీళ్ళు పెద్ద చేశారు.
అవును.
సో ఓవరాల్ గా చూసుకుంటే అక్కడ ఏదో ఆమెకి ఏమంటే న్యాయం జరిగింది. ఒకవేళ జరగకపోయినా ఆమె అంత ఫేమస్ అయ్యారు కాబట్టి ఎక్కడో చోట పెద్ద ఒక పెద్ద స్టాల్ ఓపెన్ చేసినా క్లిక్ అయిపోతారు, ఎందుకంటే ఆమెకు వచ్చిన ఫేమస్ తోటి.
అవును.
కానీ ఇక్కడ ఈ కూరగాయల కొట్టు కేవలం లోకేష్ గారికి ఆరతి ఇచ్చారని ఒకే ఒక్క కారణంతో నిర్దాక్షిణ్యంగా కూరగాయల కొట్టు తీసేశారు వాళ్ళు. ఆ కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ ఆదుకోవటం జరిగింది. లోకేష్ గారు ఎంతో ఫైనాన్షియల్ హెల్ప్ చేయడం జరిగింది. కానీ ఇప్పటిదాకా జగన్ ప్రభుత్వం కనీసం వాళ్ళకి, సరే ఎమ్మెల్యే చేశాడా, మున్సిపల్ అధికారులు చేశారా, ఎవరు చేశారో పక్కన పెడితే ఇప్పటిదాకా వాళ్ళకి కనీసం ఒక్క రూపాయి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించలా. మరి ఈ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ నోట్లో రేవంత్ రెడ్డి గారు మట్టి కొట్టారని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎమ్మటే రియాక్షన్ రియాక్ట్ అయ్యి దానికి సంబంధించినటువంటి దాన్ని సాల్వ్ చేశారు కాబట్టి పాపం ఇంకా ఏదో పెద్ద ఎత్తున డబ్బులు అసలు చూస్తే ఎట్లా అండి రెండింటిని కంపారిజన్ చేసుకుంటే ఇక్కడ ఏంటి దాన్ని మీరు అసలు ఏం చెప్పదలుచుకున్నారు రెండు విషయాలు చూసుకుంటే?
అవును. బేసిక్ గా నారా లోకేష్ పాదయాత్రలో మీరు చెప్పింది ఒక ఉదాహరణే కాదు, అలాగే ఒక బస్సు డ్రైవర్ చెయ్యి ఊపాడని ఆయన ఉద్యోగం నుంచి ఉద్యోగంలో తీస్తారు. అట్లాగే అటువంటి ఉదాహరణలు చాలా కోకొల్లలు జిల్లా కోటన జరిగింది. అటువంటి అటువంటి వివక్ష ఎవరైతే నారా లోకేష్ పాదయాత్రకి ఒక సంఘీభావం తెలపకపోయినా ఊరికి అభివాదం చేసిన, దారిలో కనపడి అభివాదం చేసిన, చూడటానికి వచ్చిన వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఏదో ఒకటి ఆర్థికంగా బాగా నష్టపరిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కనీసం జిల్లాకు ఒకటి రెండు సంఘటనలు జరిగినాయి. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళటం నిజంగా అదృష్టం. వెంటనే దాని మీద రియాక్ట్ అయ్యి కుమారి ఆంటీ మెస్ని మళ్ళీ ఆమె చేసుకునేటట్టు, ఆమె మళ్ళీ బంద్ బందోబస్తు ఇవ్వటం, అక్కడ అంత క్రౌడ్ మేనేజ్ చేయడానికి. సో ఏదైనా కానీ అది ఆమె బిజినెస్కి ఇబ్బంది లేకుండా నిర్ణయం తీసుకోవడం మాత్రం నిజంగా స్వాగతించాల్సిన విషయం.
మళ్ళీ చివరికి ఒక బాంబు పేల్చింది. నేను ఊహ తెలిసిన కానీ నాకు ఓటెక్కింది, నేను సైకిల్ గుర్తుకే ఓటేశానని చెప్పింది. పాపం పేటిఎం గారి పని రక్తం బొట్టు కన్నీరు అయింది.
అవును, అది నిన్నటి నుంచి అది కూడా బాగా వైరల్ అవుతుంది.
అదొకటి అలా చెప్తే మాకు ఇల్లు ఇస్తామని చెప్పారని చెప్పి ఐప్యాక్ వాళ్ళు వచ్చారని కూడా ఏదో చెప్పారు. మళ్ళీ ఏదో కొంచెం వైసీపీ వాళ్ళు అలా అలా చెప్పారని చెప్పి చెబుతున్నారు. అది కూడా ఆ అంటే వీళ్ళు ఏమంటారు, జగన్ ఓటు వేయకపోయినా కూడా ఇల్లు ఇచ్చామని అంటాని కోసం అని చెప్పి చేపించారని చెప్పేసి అంటాం కూడా ఒక ఇష్యూ బయటకు వచ్చింది. మొత్తం మీద ఓవరాల్ గా చూస్తే ఒకవేళ ఆమెకి ఇబ్బంది జరిగినా ఆమె మళ్ళీ సర్వే అవటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆమెకు అంత ఫేమ్, అంత నేమ్ వచ్చేసింది, అంత పెద్ద యూట్యూబ్ వాడు పైకి లేపేశాడు.
అవును ఉంది కాబట్టి. అవును.
సో ఆమె పెద్ద ఇంకొక పది పదిహేను లక్షలు పెట్టి పెద్ద షాప్ ఒక మంచి ప్లేస్ పెట్టుకున్నా కూడా, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఒక లక్ష్మణ్ రావు కాదు, ఒక చోట ఒక అంగన్వాడీ ఉద్యోగి కూడా ఏదో లోకేష్ మద్దతు తెలిపిందని ఉద్యోగం తీసేశారు. అట్లాగే ఆ మున్సిపల్ కార్మికులు వెళ్ళి కలిసినా కూడా వాళ్ళని ఆ బదిలీ చేశారు.
అవును.
ఇట్లా చాలా సందర్భాలు జరిగింది. వీళ్ళు ఈ రోజు మానవతా దృక్పథం, విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడతారు. అసలు ఎట్లా అనిపిస్తుంది ఈ పరిణామం చూస్తే?